హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షన్లకి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. త్వరలో ఐఆర్డిఏ ప్రకటన అని చెప్పి ఒక బిగ్ బిగ్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బిల్లు చాలా అయితే ఉన్నాయండి. అదేవిధంగా కొత్తగా పన్నెండవ పిఆర్సీ కూడా అమలు చేయాల్సి ఉంది. అయితే వీటన్నిటికి సంబంధించి ఉద్యోగులతో త్వరలోనే సమావేశం అయితే నిర్వహిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. అయితే ఈ సమావేశంలో ముఖ్యంగా పిఆర్సీ ఆలస్యం అవుతున్న కారణంగా ఐఆర్ ప్రకటించారని చెప్పి విశ్వసనీయ సమాచారం అండి. అదేవిధంగా ఒక డిఏ కూడా మంజూరు చేస్తారని సమాచారం. ఐఆర్ అనేది ఇరవై శాతం ప్రభుత్వం అయితే ఇవ్వటానికి ఆలో అంటే ఇరవై శాతం ఐఆర్ ఇస్తే ఏ విధంగా ప్రభుత్వానికి ఆర్థిక భారం పడుతుంది, ఎంత పడుతుంది అని చెప్పి ఎప్పటి నుంచి అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుందట. అయితే దీనికి సంబంధించి త్వరలోనే ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఏపీ మంత్రివర్గ సమావేశం అయితే జరగబోతుందండి. ఆగస్ట్ ఇరవై ఏడవ తేదీన ఈ యొక్క సమావేశంలో కొన్ని నిర్ణయాలు అయితే తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుందండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ ప్రకటన కానీ, అదేవిధంగా పిఆర్సీ అమలు కానీ, ముఖ్యంగా ఈ యొక్క పెండింగ్ బకాయిలన్నీ కూడా విడుదల చేయడానికి కానీ అప్పుడు కొన్ని నిర్ణయాలు అయితే తీసుకొని ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత ఇవన్నీ కూడా అమలు చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇక తాజాగా ముఖ్యంగా ఈ యొక్క ఐఆర్డిఏ ప్రకటన అయితే దసరా కానుకగా అయితే ఇస్తారు అని చెప్పి ఈ యొక్క ఐఆర్ కానీ డిఏ కానీ రెండు కూడా దసరా కానుకగా అయితే ప్రకటిస్తుంది ప్రభుత్వం అని చెప్పి ఒక విశ్వసనీయ సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.